ఈ కారు చాలా తక్కువ ధరకు అయితే అమ్మబడుతుందండి. ఈ ఓనర్ కూడా చాలా తక్కువ ధరకు వదిలిపెడుతున్నారు. పెద్ద కారు కొందామని అమ్ముతున్నారు కాబట్టి ఇదైతే చాలా తక్కువ ధరకు అయితే ఉంది. Hyundai Santro two thousand thirteen model ఇది. మ్యూజిక్ సిస్టమ్ కండిషన్లో ఉంది. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే ఉంది. దీనికి వచ్చేసి పవర్ స్టీరింగ్ అయితే ఇచ్చారు. పవర్ స్టీరింగ్ కూడా మీకు స్మూత్గా అయితే ఉంది. కొత్త టైర్లు ఉన్నాయండి, నాలుగు కొత్త టైర్లు వేసారు. ఎక్కడ కూడా స్క్రా స్క్రాచెస్ లేవు, డెంటింగ్ కూడా ఏం లేదు, రీపెయింటింగ్ కూడా లేదు, అంత ఒరిజినల్ పెయింటింగ్. రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది. సెంట్రల్ లాకింగ్ అయితే ఉంది. దాంతో పాటుగా మీకు కీస్తో పాటుగా అన్లాక్ లాక్ అనేది బటన్స్ అయితే వస్తాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది కాబట్టి మీకు ఇది చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. ఫార్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది ఇప్పటిదాకా. ఫ్రీ ఫ్రీ టెస్ట్ డ్రైవ్ అయితే ఉంటుంది. మీరు ఫ్రీ టెస్ట్ డ్రైవ్ చేసుకొని చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఉత్తిగా చూస్తున్నారు ఎవరైనా కూడా బాగా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వేరే వాళ్ళు కొనే వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా మీరు లైక్ చేయడం వల్ల. కాబట్టి మీరు చూసి ఫోన్ చేసి కామన్గా ఎక్కువ డౌట్స్ అడుగుతున్నారు. మెకానిక్ని తీసుకొచ్చి మీరు చూసుకొని మొత్తం కూడా చెక్ చేసుకొని కార్ని కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే ప్రైస్కి ఆ ప్రైస్కి ఆ కార్ కొనొచ్చా అనేది వాళ్ళైతేనే కరెక్ట్గా చెప్పగలుగుతారు మీరు మీకు. కాబట్టి మెకానిక్ని తీసుకొని వచ్చి చూసుకోవడం మంచిది. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయకుండా అస్సలు పోకండి. లైక్ చేస్తే మాకు కూడా కొంచెం సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు చూస్తే ఎవరైనా కొనే వాళ్ళు కూడా కొనుక్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే లైక్ చేయండి. దాంతోపాటుగా వీడియోని లైక్ చేసేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఈజీగా వస్తాయి నోటిఫికేషన్లో. కామన్ మీకు కామెంట్ బాక్స్లో W W dot resale cars dot co dot in అనే వెబ్సైట్ అయితే ఉంటుంది. అది క్లిక్ ఇచ్చేసేయండి. అది క్లిక్ ఇస్తే మీకు పూర్తి వివరాలన్నీ కూడా దాంట్లో వస్తాయి. దీంతో సిఎన్జి కూడా ఫిట్ చేయించారు రీసెంట్గానే, త్రీ డేస్ అవుతుంది దీంట్లో సిఎన్జి ఫిట్ చేయించి. కాబట్టి మీరు చూసుకొని మొత్తం కూడా మెకానిక్తో చెక్ చేయించుకొని ఈ ప్రైస్ పెట్టొచ్చా పెట్టొద్దా అనేది కనుక్కొని కార్స్ కొనుక్కోవడం అయితే మంచిది. ఇది మీరు లైక్ చేసుకోవడం వల్ల కూడా రెఫరెన్స్ అయితే ఉంటుంది. మీరు ఇలాంటి కార్స్ కూడా కొనుక్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మా దగ్గర కార్ కొనకపోయినా కూడా మీకు పూర్తిగా వివరాలు అయితే ఉంటాయి కాబట్టి కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఈ కార్ని అయితే లైక్ చేసి పెట్టుకోండి. మీకు ఫోన్ నెంబర్ అయితే మీరు కారు అంటే వెంటనే అమ్ముడు పోగానే మేమైతే కారు ఫోన్ నెంబరు డిలీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఫోన్ నెంబర్ చూసి ఫోన్ చేయండి, వెబ్సైట్లో ఉంటుంది.